హాయ్ అండి, welcome to Simply Baaru channel. ఈరోజు రెసిపీ వచ్చి మడత కాజాలు ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీగా అండ్ జ్యూసీగా మనం ఈ మడత కాజాలని చేసుకోవచ్చు. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Simply Baaru channel. ఇప్పుడు మనం మడత కాజాల కోసం ఒక రెండు కప్పుల వరకు వీట్ ఫ్లోర్ తీసుకోవాలి. అండ్ కొంచెం సాల్టు, ఒక స్పూన్ వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం గట్టిగా వత్తి పెట్టుకుంటే మనకి పిండి అనేది ఇలా గట్టిగా రావాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మనం చపాతీ పిండిలాగా ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ అనేవి యాడ్ చేసుకోవద్దండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోండి. మడత కాజాలని మైదాతో కూడా చేసుకుంటారనమాట. కానీ మైదాతో చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో నేను గోధుమ పిండితో చేసుకున్నా కూడా అదే టేస్ట్ వచ్చిందండి. కాకపోతే కొంచెం నెయ్యి అనేది మనం ఎక్కువగా వేసుకుంటే, నెయ్యి కానీ బటర్ కానీ, ఈ కాజాల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. సో ఇప్పుడు మనం ఈ చపాతీ పిండిని కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లాగా కొంచెం సేపు నాననిచ్చుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఈ చపాతీ పిండిని చిన్న చిన్న బాల్స్గా మేక్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చిన్నవే తీసుకుంటున్నానండి, ఎందుకంటే మడత కాజాలు ఫోల్డ్ చేసుకోవాలి కదా, అప్పుడు చిన్న చిన్నవిగా చేసుకుంటేనే మనకి బాగా ఉంటుంది షేప్ అనేది. సో అందుకని నేను ఇక్కడ స్మాల్ బాల్స్ చేసుకొని చిన్న చపాతీలే చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇట్లాగా మంచిగా థిన్ లేయర్గా, మరి మందంగా ఉండకూడదండి, కొంచెం థిన్గానే ఉండాలి. నేను ఇక్కడ చూపించినట్టు మరీ ఎక్కువ లావు ఉండకూడదు ఈ చపాతీలు. ఇట్లాగా చపాతీలన్నీ ఒకేసారి చేసి పెట్టుకొని ఈ చపాతీల్ని కొంచెం దూరం దూరంగా మనం ఒక ప్లేట్లో కానీ పేపర్ మీద కానీ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా చేసి పెట్టుకున్న చపాతీల్ని నేను చూయిస్తున్నట్టు ఫోల్డ్ చేసి పెట్టుకొని ఆ కార్నర్లో ప్రెస్ చేసుకోవాలి. లేయర్స్ అన్నీ స్టిక్ అవుతాయన్నమాట, ఎక్కడ ఈ ఫోల్డింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. చపాతీలన్నీ ఇలా ఒకేసారి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కాగిన ఆయిల్లో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా కాగుండాలన్నమాట. ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఈ మా ఈ కాజాలు అనేవి మంచిగా గోల్డెన్ కలర్లోకి రావాలి. హైలో పెడితే మాత్రం త్వరగా మాడిపోతాయండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ కాజాలు అనేవి లోపలంతా కూడా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా, లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇంకా మనం ఈ కాజాలని బయటకి తీసేసుకోవాలండి. ఇలాగా అన్ని కాజాలని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బయటికి తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. మీకు బోర్ కొడితే ఫార్వర్డ్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి లైక్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support Simply Baaru channel. ఇలా అన్నీ మడత కాజాలని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైకి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం వేసుకొని అందులోకి నేను ఇందాక మైదా వేసాను కదా, ఆ కప్పుతో ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ని మనం వడకట్టుకోవాలండి. ఏదైనా డస్ట్ ఉంటే పోతుందన్నమాట. సో ఇట్లా వడకట్టుకున్న ఈ బెల్లం వాటర్ని బాగా కలుపుకుంటూ కొంచెం హైలో పెట్టుకొని మనం దగ్గరే ఉండాలండి, పాకం చేసుకోవాలి. ఈ పాకం అనేది జస్ట్ స్టిక్కీగా ఉంటే చాలండి. పాకం అనేది జస్ట్ మనకి చిక్కబడితే చాలండి. ఎలాంటి లేత పాకం కా లేకపోతే ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. నేను చూపించినట్టు స్టిక్కీగా ఉంటే చాలు. సో ఇప్పుడు ఈ ఫ్లేమ్ ఆపేసుకోవాలి ఈ పాకం కింద. ఆ తర్వాత ఒక్కొక్కటిగా ఈ మడత కాజాలను వేసుకుంటూ మనం చిన్నగా కలుపుకోవాలన్నమాట. ఇట్లాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ పాకం అంతా బాగా ఈ మడత కాజాలకి క పట్టేటట్టు మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు తిప్పుకుంటూ వీటిని ఇలా తిప్పుకుంటూ ఉంచుకోవాలి. అప్పుడే బెల్లం మొత్తం ఈ పాకం అంతా మడత కాజాలకి బాగా పడుతుంది, టేస్ట్ అనేది బాగా వస్తుంది. అండ్ ఈ పాకంలోకి మనం కొంచెం యాలుక్కాయల పౌడర్ కూడా యాడ్ యాడ్ చేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఇక్కడ వేయటం మర్చిపోయాను. సో చూసారు కదా ఎంత జ్యూసీగా కనిపిస్తున్నాయో మనకి ఈ మడత కాజాలు అనేవి. ఇంకా అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా మడత కాజాలు ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీటిని ఆరపెట్టుకోవాలన్నమాట. బాగా ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే కనీసం ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు ఇవి చాలా బాగా ఉంటాయి. అండ్ ఒక మనం పాకంలో నుంచి బయటకు తీసిన ఒక టూ త్రీ అవర్స్కి ఇవి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట.
చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు ఈ పండక్కి ఈ రెసిపీని ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. చూసారు కదా, చూస్తుంటే ఎంత బాగా ఉన్నాయో. మనకి పాకమంతా బాగా లోపల లేయర్స్లో కూడా బాగా పట్టిందనమాట. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. అట్లా స్టిక్కీగా ఉండాలి పాకం. అండ్ చూసారు కదా ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. కొంచెం ఒక టూ త్రీ అవర్స్ తర్వాతకైతే మంచిగా సాఫ్ట్గా అయిపోతాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.